Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే వైఎస్‌కు జగన్‌కు తేడా ఇదే. వైఎస్ లాగా జగన్మోహన్ రెడ్డి లేకపోవడం వల్ల ఈరోజు తాము పూర్తిగా పార్టీ విషయంలో డిఫెన్స్లో పడుతున్నాం అనేది వైఎస్ఆర్సీపీ సీనియర్ల ఆవేదన. ప్రతి విషయంలో కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని వాళ్ళ తండ్రి వైఎస్ఆర్తో వాళ్ళు కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పక్కన ఉన్న నేతల్లో చాలామంది వైఎస్ఆర్తోని ఒక క్లోజ్ అసోసియేషన్ ఉన్న వాళ్ళే, వైఎస్ఆర్ వైఎస్ఆర్తోని రాజకీయ అరంగేట్రం చేసిన వాళ్ళే, వైఎస్ఆర్తోని అనేక పదవులు కూడా లభించి ఆ పదవులను అనుభవించిన వాళ్ళే. అందుకే ఈరోజు ఆ గ్రాటిట్యూడ్తోనే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు చాలామంది. అలాంటి వాళ్ళంతా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నిజంగానే గుర్తు చేసుకుంటూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డిని కంపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే గతంలో మనం చూస్తే చాలామందికి అప్పట్లో తెలియదా జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ని ఎదిరించినప్పుడు అంటే అది ఫస్ట్ టైం. ఎందుకంటే వైఎస్ చనిపోయిన నాటికి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఎంపీగా ఉన్నారు. Then ఆయన ఓదార్పు పేరుతోని కాంగ్రెస్ నుంచి బయటికి రావడం జరిగింది. అది ఒక చిన్న రీజనే, తన ముఖ్యమంత్రి చేయని కారణంగానే కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చారు ఆయన. Then ఆయన మీద సిబిఐ ఈడీ కేసులు అయినాయి, పదహారు నెలలు జైల్లో ఉన్నారు. అప్పుడంతా ఒక సింపతి గేమ్ నడుస్తూ వచ్చింది రాష్ట్రంలో. అటు విజయమ్మ లాంటి వాళ్ళు బైబిల్ పట్టుకొని ప్రచారం చేయడం, షర్మిల లాంటి వాళ్ళు కాళ్ళు విరక్కొట్టుకొని మరీ పాదయాత్రలు చేయడం, ఇవన్నీ కూడా ఒక సింపతి ఫ్యాక్టర్, సింపతి గేమ్ నడుస్తూ వచ్చింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అసలు క్యారెక్టర్ ఏంటి అనేది అసలు ఆ రోజుల్లో ఎక్స్పోజ్ కాలేదు. ఇంకా గట్టిగా మాట్లాడాలంటే ఎన్టీఆర్ తర్వాత సోనియా గాంధీని ఎదిరించిన మొనగాడు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా అందరూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు ఆ రోజున. నిజానికి ముఖ్యమంత్రి పదవి తనకి ఇవ్వనందుకే ఆయన బయటకు వచ్చి వేరే పార్టీ పెట్టే ప్రయత్నం చేశారనేది అందరికీ తెలుసు. కానీ ఆయన మాత్రం ఒక హీరోగా ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేసేవాళ్ళు. అప్పుడు ఎవరికి తెలియదు జగన్మోహన్ రెడ్డి, ఎందుకంటే అప్పుడు దాకా ఆయన వాళ్ళ తండ్రి చాటు బిడ్డగా ఉన్నారు. ఈవెన్ ఎంపీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి పెద్దగా ఫోకస్ అయిన సందర్భం లేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎంపీ అయినప్పుడు మాత్రమే కొద్ది కొద్దిగా జనాలకు పరిచయం అవుతూ ఉన్నారు. అలాంటి టైంలో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా జగన్ క్యారెక్టర్ ఏంటి అనేది పూర్తిగా అనలైజ్ చేసేందుకు ఆయన పక్కన ఉన్న నేతలకు కూడా, ఆయన సన్నిహితులకు కూడా ఒక అనలైజేషన్, ఒక అంచనా రాలేదు జగన్మోహన్ రెడ్డి మీద. మనం ఫస్ట్ టైం మనం చూసినట్లయితే కొన్ని కొన్ని విషయాల్లో షాక్ అయిన సందర్భాలు ఉన్నాయి అందరూ. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి తన తల్లి విజయమ్మని తీసుకెళ్ళి వైజాగ్లోని ఎంపీగా నుంచో నుంచోబెట్టే ప్రయత్నం చేశారు. చాలామంది నేతలు ఆ రోజున జగన్మోహన్ రెడ్డిని వద్దని వారించారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి బలవంతంగా తన తల్లిని అక్కడ నించోబెట్టి ఆమె ఓటమికి కారణమయ్యారు. ఆమె పరువుతో పాటు తన పరువు కూడా తీసుకునే ప్రయత్నం చేశారు. ఇక్కడే చాలామంది జగన్మోహన్ రెడ్డి యాటిట్యూడ్ మీద అనేక మందికి అనుమానం వచ్చింది, ఈయన డిఫరెంట్ స్టైల్లో ఉన్నారు, మనం చెప్పింది వింటలేదు, వైఎస్ లాగా కాదు అనేసి. కానీ అక్కడి నుంచి మనం చూసుకుంటే ఆ తర్వాత నుంచి పద్నాలుగు ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ అయిన పాదయాత్ర రూపంలోనో, ఓదార్పు రూపంలోనో, ఎన్నికల ప్రచారం రూపంలోనో జనంలో ఉన్నారు. కాబట్టి ఆయన వెంట నడిచిన నేతలు పలు కీలక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి ఎలాంటి డెసిషన్స్ ఉంటాయి అనేది ఎవరికి అంచనా కూడా రాలేదు. సో జగన్మోహన్ రెడ్డి అంటే ఒక పిచ్చితోనే ఆరాధించేవాళ్ళు చాలామంది. ఆ రోజు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి తరపున ఒక ఫైర్ బ్రాండ్స్ అనిపించుకున్న నేతలు ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఒక రోజా కానీ, ఒక గుడివాడ అమర్నాథ్, ఇలాంటి వాళ్ళంతా కూడా కొడాలి, ఇలాంటి వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంత దూరమైనా వెళ్ళేవాళ్ళు. అంతేగాని ఆయన పొలిటికల్ నిర్ణయాలు, రాజకీయ నిర్ణయాలు ఎలా ఉంటాయి, ఏ సమయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనే అంశం మీద వీళ్ళెవరికి కూడా ఆ రోజున పెద్దగా అంచనాలు ఉండేవి కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉండేవి కానీ మిగతా ఇష్యూస్ మీద అనలైజ్ చేసేవాళ్ళు కాదు. ఎట్ the same time ఆ రోజు ఒక కోర్ టీం ఉండేది. మొత్తం గ్రౌండ్ లెవెల్లో పార్టీని ఎస్టాబ్లిష్ చేయడానికి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు కానీ, అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వం ద్వారా ఢిల్లీ స్థాయిలో ఆయన అన్ని పార్టీల నేతలతో ఇంక్లూడింగ్ బీజేపీ లైజనింగ్ కానీ ఇవన్నీ చూసుకోవడానికి విజయసాయి రెడ్డి ఉండేవాడు. జగన్మోహన్ రెడ్డికి వ్యూహాలు తయారు చేయడానికి ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఇక చిన్న చిన్న ఇష్యూలు ఏమైనా ఉంటే సార్ట్అవుట్ చేయడానికి ఒక సుబ్బారెడ్డి, అదేవిధంగా ఒక పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఉండేరు కా ఉండేవాళ్ళు. కాబట్టి ఒక లేయర్ లాగా వీళ్ళంతా జగన్మోహన్ రెడ్డికి అడ్డుపడుతూ ఉండేవాళ్ళు. సో పెద్దగా జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళకి అనలైజ్ చేసి అనలైజ్ చేసేందుకు, ఇష్యూస్ మీద ఆయన ఎలా స్పందిస్తారో తెలుసుకునేందుకు పెద్ద అవకాశం ఉండింది కాదు ఆ టైం ఆ టైంలో. అధికారంలోకి రావడం ఒకటే లక్ష్యంగా ఉండేది ఆ రోజు, అందరికీ అంత ఆతృత ఉండేది. రెండు వేల పంతొమ్మిదిలో వన్ ఫిఫ్టీ సీట్లు వచ్చిన తర్వాత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి సాగించిన పరిపాలన విషయంలో ఆయన మీద పూర్తి స్థాయిలో చాలామందికి అంచనా వచ్చేసింది. మాటకు ముందు ముప్పై ఐదేళ్ల పాటు నాను సీఎంగా ఉంటాను, తాను సీఎంగా కుర్చీ దిగిన తర్వాత కూడా ప్రతి ఇంట్లో తన ఫోటో ఉండాలని జగన్మోహన్ రెడ్డి చెప్పేవాడు. కానీ ఆయన పరిపాలన మాత్రం దానికి క్వైట్ ఆపోజిట్ ఉండేది. అదేవిధంగా చూసినట్లయితే నేను ఉన్నాను, నేను విన్నాను అనేవాళ్ళు. కానీ అది ఓ ఓన్లీ నోటి మాట వరకే నీటి మూటలాగా పరిమితం అయ్యేది. అంతేకాదు మాటకు ముందు మడమ తిప్పను, మాట తప్పను అనేవాళ్ళు. క్వైట్ ఆపోజిట్లో చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మాటలకి ఆయన చేతలకి పొంతన ఉండేది కాదు, క్వైట్ ఆపోజిట్లో చేసేవాళ్ళు. కొన్ని ఇష్యూస్ని ఇంక్లూడింగ్ మనం కొన్ని ఇష్యూస్ చూసుకుంటే లైక్ చంద్రబాబు నాయుడు అరెస్ట్, చంద్రబాబు నాయుడు అరెస్ట్ విషయంలో ఏ ఒక్క నేత కూడా, ఒక రోజానో ఒక కొడాలి నాని, వంశీ లాంటి వాళ్ళు తప్ప ఏ ఒక్క నేత బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు అరెస్ట్ కరెక్ట్ అని చెప్పి మాట్లాడలేదు, అలాగని దాన్ని ఖండించలేదు. అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాన్ని తప్పుపట్టారు. కానీ మహాభారతంలో భీష్ముడు ద్రౌపది వస్త్రాపహరణ సమయంలో భీష్ముడు, ద్రోణుడు వీళ్ళలాగా సైలెంట్గా ఉండిపోయారు వాళ్ళు. అందుకే ఆ చేసిన తప్పును వాళ్ళు అనుభవించినట్టే ఇప్పుడు వీళ్ళు కూడా అనుభవిస్తూ ఉన్నారు పార్టీ ఓటమి ద్వారా, తమ ఓటమి ద్వారా. సో అలా జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు ఎలా ఉంటాయని తెలిసిన వాళ్ళకి అప్పుడు ఒక షాక్ అయ్యేది. చంద్రబాబు నాయుడు అరెస్ట్ అనే ఒక నిర్ణయం ఒక బ్లండర్, అది కూడా ఎలక్షన్కి ముందు. అది అలాగని జగన్మోహన్ రెడ్డికి తప్పు అని చెప్పేవాళ్ళు ఎవరు లేరు. ఈ తప్పు అనేది చూపితే బాలినేని లాంటి వాళ్ళకి మంత్రి పదవి ఊడిపోయింది, అంటే అంతకు ముందే ఊడిపోయింది. సో బాలినేని వాళ్ళ లాంటి వాళ్ళకి అనేక రకాలుగా సఫకేషన్ ఎదురైంది పార్టీ నుంచి. ఆ తర్వాత మనం చూస్తే ఎమ్మెల్యేలు మార్చడం, నిజానికి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు, సీనియర్ జర్నలిస్టులకు చాలామంది అవగాహన ఉంటూ ఉంటుంది. ఎందుకంటే ఒక్క ఎమ్మెల్యేని ఎక్కడన్నా షఫుల్ చేయాలంటే ఒక పార్టీ అధిష్టానం దాని మీద ఒక రోజంతా సుదీర్ఘ కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల సమయం అనేది, బీఫామ్స్ ఇచ్చే టైం అనేది ఒక సెంటిమెంట్, ఒక సున్నితమైన సమయం. అది ఒక టికెట్ రాకపోయినా ఎన్నో అరాచకాలు జరిగే అవకాశం ఉంటుంది. ఒక్క అభ్యర్థిని కోల్పోయినా పార్టీ ఓట్ బ్యాంక్ గల్లత్తు అయ్యే అవకాశము, అధికారాన్ని కోల్పోయే అవకాశాలు కూడా ఉంటాయి చాలా సందర్భాల్లో. అలా మంత్రి వాళ్ళు మంత్రి అవకాశాలు కూడా కొంతమంది కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఒక అభ్యర్థిని అటు ఇటు మార్చాలి అంటేనే వెయ్యి రకాలుగా ఆలోచన చేస్తారు, వెయ్యి రకాల ఒపీనియన్స్ తీసుకుంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ ఒక నలభై నలభై ఏడు మంది దాకా అందరినీ అటు ఇటు అటు ఇటు షఫుల్ చేసి పడేశారు. అసలు తమ ఎమ్మెల్యేలు స్థానాలను తీసుకొచ్చి పక్క పక్కన కాన్స్టిట్యున్సీలో వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడో నెల్లూరు నుంచి నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ని తీసుకొచ్చి ఎక్కడో నర్సరావుపేటలో ఎంపీగా పోటీ చేశారు. అసలు ఎక్కడ సంబంధం, ఎక్కడ అనిల్ కుమారు, ఎక్కడ నర్సరావుపేట అనేది ఒక పెద్ద మిలియన్ డాలర్ల ప్రశ్న అది. ఇలాంటివన్నీ జగన్మోహన్ రెడ్డికే సాధ్యం. చిలకలూరుపేటలో విడదల రజనీ మీద వ్యతిరేకత ఉందని ఆమెను తీసుకెళ్లి గుంటూరు వెస్ట్లో పెడతారు. మరి అదే వ్యతిరేకత అక్కడ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతుంది కదా. ఇక్కడ చిలకలూరుపేటలో అయినా రజనీ కొంత క్యాడర్ ఉండి ఉంటుంది, కొంత ఆయన ఆమె అనుచరులు ఉండి ఉంటారు. కానీ అప్పటికప్పుడు ఆమె గుంటూరు వెస్ట్లో ఎలా అనుచరులను తయారు చేసుకోగలదు? సో అలా జగన్మోహన్ రెడ్డి కనీసం ఆ ఎక్స్పెరిమెంట్ ఏదో నాలుగేళ్ళు రెండేళ్ళు ముందు చేసినా కొంత అవగాహన ఉండేదేమో, అలా ఎక్స్పెరిమెంట్ చేశారు. ఇది నిజంగా ఇట్లాంటి కొన్ని సంఘటనలు సీనియర్లకు నిజంగానే షాక్ ఇచ్చినాయి. అసలు జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటో అప్పుడే చాలామందికి తెలిసి వచ్చింది. ఎన్నికలకు ముందు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశంలో సిబిఐ అడిగాడు ఆయన. ఎన్నికల తర్వాత సిబిఐ కన్సెంట్ వెనక్కి తీసుకున్నారు. ఎన్నికలకు ముందు సునీత నా సొంత చెల్లె, వివేకానంద సొంత బాబాయ్ అని, ఎన్నికల తర్వాత సునీత మీద ఒక విష ప్రచారం, ఒక బురద పోసినట్టు పోస్తూ ఉండేవాళ్ళు ఆమె క్యారెక్టర్ మీద, ఆమె చంపింది అనేవాళ్ళు వివేకానంద రెడ్డిని. అంతేకాదు ఎన్నికలకు ముందు మనం చూసినట్లయితే షర్మిల నక్కుని చేర్చుకున్నారు, తల్లి నక్కు. వాళ్ళిద్దరి మీద ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళని దూరం పెట్టే ప్రయత్నం చేశారు, ఆస్తుల పంపకాలతోనూ ఇంకొకటో ఇంకొకటో. అలాగే ప్రతి వాళ్ళని ఆర్కే రామ్ ఆర్కే లాంటి వాళ్ళు లోకేష్ని ఓడిస్తే ఆయనకు మంత్రి పదవి అన్నారు. తీరా ఆర్కే పాపం ఓడించి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడితే ఆ తర్వాత నుంచి ఆయన పట్టించుకున్న పాపాన్ని పోలేదు. ఇలా అమరావతి అంటే అమరావతి కావాలి రాష్ట్రానికి, రాష్ట్రం కొత్త రాష్ట్రం కావాలంటే ముప్పై మూడు వేల ఎకరాల ల్యాండ్ కావాలని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి అదే అమరావతిని సర్వనాశనం చేస్తారు అధికారంలోకి వచ్చిన తర్వాత. ఒక ఇంకా ఇంకా మనం చూసుకుంటే ఎమ్మెల్సీ ఉంది. ఎమ్మెల్సీని గతంలో మనం చూస్తే ఇదే ఎమ్మెల్సీని జగన్మోహన్ రెడ్డి వద్దన్నారు. ఎందుకంటే సిఆర్డీఏ బిల్లు రద్దుకు వెళ్తే ఆ రోజు టీడీపీకి మెజారిటీ ఉంది కాబట్టి అక్కడ కౌన్సిల్ చైర్మన్ దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు ఎమ్మెల్సీలతో కలిసి. అందుకని ఆ రోజు అప్పటికప్పుడు కౌన్సిల్ని రద్దు చేసి ఆ బిల్లును కేంద్రానికి పంపించి అప్పటికప్పుడు ఏదైతే పిల్లి సుభాష్ కానీ మోపిదేవి లాంటి వాళ్ళకు, వాళ్ళు ఆల్రెడీ ఎమ్మెల్సీలుగా ఉన్నారు, మంత్రులుగా ఉన్నారు, ఓడిపోయారు కాబట్టి వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రులు చేశారు. వాళ్ళిద్దరిని మంత్రి పదవుల నుంచి రిజైన్ చేయించి వాళ్ళిద్దరిని రాజ్యసభకు కూడా పంపించారు. బట్ అదే ఎమ్మెల్సీ ఈరోజు జగన్ కాపాడుతూ ఉంది. మోషేన్ రాజు ఈ రోజున పార్టీ తరఫున అంతే స్టబ్బోర్న్గా ఉన్నారు ఆయన. అటు ఎమ్మెల్సీలు కూడా బొత్స దగ్గర నుంచి అందరూ జగన్మోహన్ రెడ్డి కోసం నిలబడుతున్న పరిస్థితి. అంటే ఏ రోజైతే కౌన్సిల్ వద్దన్నారో ఇది అదే కౌన్సిల్ ఈరోజు జగన్కి ముద్దవుతూ ఉంది. ఇలా మనం చెప్పుకుంటా పోతే జగన్మోహన్ రెడ్డి మాట తిప్పినవి మడమ తప్పినవి కొన్ని వందల అంశాలు ఉన్నాయి. ఇక్కడే చాలామంది ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి వైఎస్కి కంపారిజన్ చేసుకుంటూ ఉన్నారు. నైంటీ ఫోర్లో మనం చూస్తే ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఎంపీగా ఎలక్ట్ అయ్యారు.
అక్కడ పీజీఆర్ లాంటి వాళ్ళు ప్రతిపక్ష నేతగా ఉన్నారు. ఆ రోజు కాంగ్రెస్కి కూడా ప్రతిపక్ష హోదా రాలేదు. అయినా పీజీఆర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీకి వెళ్ళారు. అదేవిధంగా టీడీపీని అనేక రకాలుగా వాళ్ళ పార్టీ వైఫల్యాల్ని, ప్రభుత్వ వైఫల్యాల్ని టార్గెట్ చేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏది చేయాలో అది చేయరు. పోనీ అసెంబ్లీకి వెళ్తలేదు, అలాగని జనంలోకి రావట్లేదు. మరి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నారు? వారంలో నాలుగు రోజులు ఆయన యలహంకలో ఉంటున్నారు. కనీసం రెండు రోజులు తాడేపల్లిలో ఉన్నప్పుడైనా పార్టీ నేతల్ని ఆయన ఎందుకు పిలిపించుకునే ప్రయత్నం చేయట్లేదు? అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు మాత్రమే ఎవరో ఒకరు నలుగురు ఎమ్మెల్యేలను పిలుస్తూ ఉన్నారు, ఎమ్మెల్సీని పిలుస్తూ ఉన్నారు. మిగతా టైంలో జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తూ ఉన్నారు? ఏడాదిన్నర కాలంగా జగన్మోహన్ రెడ్డి ఒక రెంటపాళ్ళ, ఒక బంగారుపాళ్యం పర్యటనలు మాత్రమే చేశారు. అదేవిధంగా ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని, ఒక వంశీని, ఒక నందిగం సురేష్ని మూడు సార్లు మాత్రమే వెళ్ళి వాళ్ళని పరామర్శించారు. తిరుమల వెళ్తా అన్నారు, డిక్లరేషన్ హడావిడితో అది కూడా వెళ్లకుండా మానుకున్నారు ఆయన. బోరుబాట్లకు పిలుపునిస్తారు, నిరసనలకు పిలుపునిస్తారు, ఆయన మాత్రం తాడేపల్లిలో కూర్చుంటారు. అలా Jaganmohan Reddy one and half year కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ కాలంగా ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక నెల రోజులు మాత్రమే ఏదో ఒక ఇష్యూలో పాల్గొని ఉంటారో లేకపోతే మాట్లాడుంటారో ప్రెస్ మీట్లతో సహా కలుపుకుంటే, అంటే ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ year ఆయన ఖాళీగా కూర్చున్నట్టే. ఇక్కడే ప్రతిపక్షంలో ఉంటేనే మోర్ అండ్ మోర్ అలర్ట్గా ఉండాలి. అందుకే అందరూ అనుకుంటా ఉన్నారు ఈ రోజున వైఎస్ అధికారంలో ఉండని, అధికారంలో లేకపోయినా ప్రజలతో ఎప్పుడు కూడా ఆయన మమేకమవుతూ ఉండేవాళ్ళు. లైక్ ప్రజా దర్బార్ లాంటి ఒక కార్యక్రమం చూసాం, ఏ స్థాయిలో హిట్ ఇచ్చింది అనేది. ఆయనకంటూ చెప్పుకోవడానికి ఒక ఆరోగ్యశ్రీనో, ఒక ఫీజు రియంబర్స్మెంట్ అలాంటి పథకాలు ఉన్నాయి. తను ప్రజారంజకమైన పాలన ఎంతవరకు చేయగలిగాడు, వెండెట్టా పాలిటిక్స్కి ఏ స్థాయిలో చోటు ఇవ్వలేదు అనడానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ప్రజా దర్బార్తో ప్రజలకు ఆయన ఎలా దగ్గరయ్యాడు అనేది. కానీ జగన్మోహన్ రెడ్డి కనీసం అధికారంలో ఉన్నప్పుడు ఎలాగో హెలికాప్టర్లో తిరిగేవాళ్ళు, పైన కింద బటన్ నొక్కి పరిగెత్తేవాళ్ళు, మళ్ళీ తాడేపల్లికి జనాన్ని వాయిస్ని, జనం మూడ్ని తెలుసుకునే ప్రయత్నం ఆయన చేయలేదు. కానీ ఇప్పుడైనా సరే ఇక ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ థ్రెట్ ఏం లేదు ఆయనకి. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి ఎందుకు జనంలోకి వెళ్ళే ప్రయత్నం చేయట్లేదు, కనీసం తన క్యాడర్కి కూడా తన తాడేపల్లి తలుపులు ఎందుకు తెరుచుకోవట్లేదు అనేది ఈరోజు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడే వైఎస్ రాజశేఖర్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏంటి ఐదేళ్లు తెలిసి వచ్చింది, ఏడాదిన్నరగా ప్రతిపక్ష నేతగా తెలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఆ పార్టీ నేతలు నిజంగా వాపోతున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ అనుకుని వైఎస్ లాగే పరిపాలన ఉంటుందని, వైఎస్ లాగే ఉంటారని కూడా మేము ఆయన దగ్గరికి వెళ్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు కానీ, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న చర్యలు కానీ తమకు ఒక పట్టాన అర్థం కావట్లేదు. పూర్తిగా తమను కూడా రోడ్డును పడేసే ప్రయత్నం చేస్తున్నారని కూడా వాపోతున్న సిచ్యువేషన్ ఉంది. ఇప్పటికైనా జగన్ తనను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తారా లేదా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.